మకర రాశి వారికి ఒక స్త్రీ రహస్యంగా ఇష్టపడుతుంది. 1000 కోట్ల దేవతలు దిగి వచ్చి వీరికి అదృష్టాన్ని ప్రసాదిస్తారు. ఏప్రిల్ నెల 15వ తేదీ లోపు ఈ 4 వార్తలు తప్పకుండా వింటారు. మకర రాశి వారికి ఒక స్త్రీ కారణంగా జరగబోయే మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, ఏప్రిల్ నెల 15వ తేదీ లోపుగా వీరి జీవితంలో కలగబోయే పెను పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని మీ పనులు కాక నిరాశ చెంది ఉన్నారా? అయితే శ్రీ కాళికామాత జ్యోతిష్యాలయం పూజారి గారిని సంప్రదించండి. స్త్రీ వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ, వ్యాపార వశీకరణ, ధన వశీకరణ, కుటుంబ వశీకరణ చేయబడును. తీరని ఏ సమస్యలకైనా ప్రత్యేకమైన పూజ వశీకరణలు చేయబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, నమ్మిన వారు దూరం కావడం, డబ్బులు, పెళ్లి సమస్యలు, సంతానం లేకపోవడం, దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా పరిష్కారం చెప్పబడును. పూజారి గారి ఫోన్ నెంబర్ 8121913664.
మీకు ఎటువంటి సమస్యలున్నా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. మీ సమస్యలకి పరిష్కారం పొందండి. అంతకన్నా ముందు మీరు ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మకర రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మకర రాశి వారికి సమయం చాలా శుభప్రదమైన కాలంగా కనిపిస్తుంది. విశేషమైన శుభ ఫలితాలు అందుకుంటారు. ఒక్క వ్యవహారంలో తోటి వారి నుండి సాయం అందుతుంది. శుభ కార్యక్రమాల్లో చక్కగా పాల్గొంటారు. అవసరానికి డబ్బు మీ చేతికి అందుతుంది. అంతటా విజయం ఉంటుంది. ఉత్తరాషాఢ ధనిష్ట నక్షత్రం వారికి శ్రేష్టమైన తారాబలం ఉంటుంది. నూతన కార్యక్రమాలు నెరవేరుతాయి. ఇష్ట దేవతా ధ్యానం చేయాలి, మీకు మేలు జరుగుతుంది. ప్రారంభించబోయే పనులలో విజయావకాశాలు పెరుగుతాయి. భవిష్యత్ ప్రణాళికలు ఫలిస్తాయి. లక్ష్య సాధనలో చిన్న చిన్న ఆటంకాలు ఎదురైనా పెద్దగా ఇబ్బంది అయితే కలిగించవు. మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. ఒక శుభవార్త మీ ఇంట్లో ఆనందాన్ని నింపుతుంది. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీ బుద్ధి బలంతో కీలకమైన వ్యవహారాల్లో సమయస్ఫూర్తితో వ్యవహరించి అందరి ప్రశంసలను కూడా అందుకుంటారు. ఇబ్బంది కలిగించే సంఘటనలకు మీరు ముందుగా దూరంగా ఉండాలి. శ్రీ లక్ష్మీ స్తుతి మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి మీకు అన్నీ కూడా మేలే జరిగేలాగా చేస్తుంది. చూసారు కదండి, మకర రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి పూర్తి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, అసలు మకర రాశి వారికి ఏప్రిల్ నెల ఏ విధమైన మార్పులు తీసుకురాబోతోంది కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. మకర రాశికి సంబంధించినటువంటి వారికి ఈ నెల మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయి. మొదటి 2 వారాలు అనుకూల పరిస్థితులు మరియు ప్రతి పనిలో కూడా విజయాలను ఇస్తాయి. మరియు చివరి 2 వారాలు పని ఒత్తిడి మరియు చిన్న ఆరోగ్య సమస్యలు కూడా ఇస్తాయి. వృత్తిపరంగా ఈ సమయం రెండో వారం వరకు కూడా మీకు చాలా మంచి సమయం ఉంటుంది. మీకు మద్దతు మరియు ప్రశంసలు లభిస్తాయి మరియు వృత్తిలో మెరుగుదల ఉంటుంది. ఉద్యోగం లేదా స్థలంలో మార్పు కోసం ప్రయత్నం చేస్తున్న వారు ఈ సమయం మొదటి 2 వారాల్లో కూడా ప్రయత్నం చేయవచ్చు.
చివరి 2 వారాల్లో మీకు ఎక్కువగా పనిభారం మరియు మీ పై అధికారులతో సమస్యలు కూడా కలిగి ఉంటారు. మీ కోపాన్ని ముందుగా నియంత్రించుకోవాలని సలహా ఇవ్వబడి ఉంది. ఎందుకంటే ఇది మీకు ఎక్కువ ఒత్తిడిని కలిగిస్తుంది కనుక. ఈ నెల రెండో భాగంలో మీకు సాధారణంగా కంటే తక్కువ ప్రతిష్ట అనేది ఉండవచ్చు. ఇది కూడా కోపం మరియు ఓపిక లేకపోవడానికి కారణం కావచ్చు. మీరు మీ యొక్క సంభాషణతో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మీరు సహోద్యోగులతోనూ, కుటుంబ పరంగా మీకు చాలా మంచి సమయం మరియు జీవిత భాగస్వామి మరియు బంధువుల నుండి మీకు మంచి మద్దతు కూడా ఉంటుంది. ఈ సమయంలో మీకు కుటుంబ సభ్యులతో ప్రయాణం సూచింపబడుతుంది. చివరి 2 వారాల్లో మీరు ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఆస్తి లేదా డబ్బుకు సంబంధించి మీ స్నేహితులు లేదా బంధువులతో మీకు కొంత సమస్య అనేది కలగవచ్చు. వారితో అనవసరమైన వాదనను నివారించడానికి ప్రయత్నం చేయండి. ఆరోగ్యపరంగా కూడా ఈ నెల మిశ్రమ ఫలితాలు కలిగి ఉంటుంది. మొదటి 2 వారాలు మీకు మంచి శక్తి మరియు ఆరోగ్యం కలిగి ఉంటుంది. మరియు చివరి 2 వారాలు పనిభారం మరియు వేడి కారణంగా సమస్యలు అనేవి రావచ్చు. సరైన విశ్రాంతి తీసుకోవడం ఈ విషయంలో సహాయపడుతుంది. మీకు ఈ నెలలో మీకు నరాలు మరియు పాదాలకు సంబంధించి ఆరోగ్య సమస్యలు కూడా ఉండవచ్చు. ముఖ్యంగా ప్రయాణాలలో మీ ఆరోగ్యం కూడా జాగ్రత్తగా చూసుకుంటే మేలు. వ్యాపారంలో మీకు మంచి సమయం ఉంటుంది మరియు పని ప్రాజెక్టుల పైన సంతకాలు చేసే అవకాశం లేదా వ్యాపార విస్తరణ అవకాశం కూడా ఉంటుంది. ఈ నెల మొదటి 2 వారాల్లో మీ భాగస్వామ్యంలో ఒకరితో లేదా సంభాషణలో కొంత సమస్య అనేది ఉంటుంది. ఏదైనా మెయిల్ లేదా సందేశం పంపించే ముందుగా 2 సార్లు తనిఖీ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ముఖ్యంగా మీ యొక్క వ్యాపార ఒప్పందాలకు సంబంధించి విద్యార్థులకి ఇది ఒక మంచి సమయంగా ఉంటుంది. వారి పరీక్షల్లో విజయం కూడా కనిపిస్తుంది. పరీక్షలు మరియు ఏకాగ్రత లోపం కారణంగా చివరి 2 వారాల్లో కొంత ఒత్తిడి అనేది ఉంటుంది. మీ విశ్వాసాన్ని కోల్పోకుండా ఉండడం మరియు పరీక్షలలో మంచి ఫలితాలు పొందడానికి కష్టపడి పనిచేయడం మంచిది. చూసారు కదా, మకర రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదండి. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మకర రాశి ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాల్లో జన్మించిన వారు మకర రాశికి చెందుతారు. మకర రాశి రాశిచక్రంలో 10వ రాశి. ఈ రాశి వారికి అధిపతి శని. మకర రాశిని చరరాశి, భూతత్వ రాశి అని పిలుస్తారు. మొసలి శరీరాన్ని కలిగి జింక మొహాన్ని కలిగిన చిత్రమైనటువంటి జంతువు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఇందులో మొసలి శరీరం గట్టి పట్టుదలను, జింక చాలా సున్నితత్వాన్ని తెలియజేస్తుంది. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సినది, వీరు ఏదైనా ఒక విషయం పట్ల పట్టుపడితే దానిని విడిచిపెట్టరు. ఎలాగైతే మొసలి గట్టి పట్టుపడుతుందో అదేవిధంగా వీరు ఒక పనిని మొదలు పెడితే దాన్ని అంతు చూసే వరకు విడిచిపెట్టరు. జింక ఏ విధంగా సున్నితంగా ఉంటుందో అదేవిధంగా వీరి మనసు కూడా ఎంతో సున్నితంగా ఉంటుంది. ఈ రాశి వారు ఏదైనా తమకు వచ్చిన అవకాశాన్ని జార విడవకుండా జాగ్రత్తగా పని పూర్తి చేస్తారు. వీరు మంచి శారీరక బలం కలిగి ఉంటారు మరియు భోజన ప్రియులని కూడా చెప్పాలి. ఏదైనా సరే పని మొదలుపెట్టినప్పుడు లాభ నష్టాలను బేరీజు వేసుకుని లాభం వస్తేనే ఆ పనిని చేసే మనస్తత్వాన్ని వీరు కలవారుగా ఉంటారు. ఒకవేళ ఏదైనా సరే పని ప్రారంభిస్తే దాని అంతు చూడనిది విడిచిపెట్టారు. తమ వ్యక్తిగత ప్రయోజనాలను చూసుకున్న తర్వాత మిగతా విషయాల గురించి మాట్లాడతారు. తమకు ఏదైనా పని చేస్తే వ్యక్తిగతంగా లాభం ఉంటేనే ప్రయోజనాన్ని ఆశించిన తర్వాతనే ఆ పనిని వీరు మొదలు పెడతారు.
ఏవేవో భ్రమలు కల్పించుకుని మురిసిపోవడం వీరికి నచ్చదు. భౌతిక సంబంధమైన విషయాల మీద వీరికి విశ్వాసం ఉంటుంది. మూఢనమ్మకాలు అసలు నమ్మరు. అంతేకాదు వీరు ఊహా జగత్తులో విహరించరు. కొన్ని రాసుల వారు ఊహా జగత్తులో విహరిస్తూ ఉంటారు, కానీ వీరు చాలా ప్రాక్టికల్ మైండ్తో ఉంటారు. ఏదైనా సరే పని ప్రారంభిస్తే దానిని మధ్యలో విడిచిపెట్టకుండా, వాయిదా వేయకుండా ముగిస్తారు. ఈ రాశి వారు జన్మించిన వారు గట్టి పట్టుదల, గట్టి జాగ్రత్త, అవకాశాన్ని విడిచిపెట్టని మనస్తత్వం ఇటువంటి ముఖ్య లక్షణాలు కలిగి ఉంటారు. అందుచేత వీరి జీవితం చక్కటి ప్రణాళికతో ముందుకు సాగుతుంది. అర్థం కాని ఏ విషయాన్ని వీరు అంగీకరించరు. దేనినైనా సూక్ష్మ పరిశీలన చేసి తగినంత బుద్ధి కుశలతతో ప్రవర్తిస్తారు. ఎదుటివారి లోటుపాట్లను గమనించి యుక్తితో ఎటువంటి కార్యాన్ని అయినా దిగ్విజయంగా పూర్తి చేస్తారు. ఈ రాశి వారిది ఆచరణ ప్రధానమైన జీవితం అని చెప్పాలి. ఈ రాశి వారిని చూస్తే ఎవరైనా సరే లొంగిపోతారు. ఎందుకంటే వీరికి జింక పిల్ల వంటి ఆకర్షణ ఉంటుంది. వీరిని చూసి ముచ్చటపడి ఎవరైనా సరే ఏ పనైనా చేసి పెడతారు. అయితే తమకు లాభం లేనిదే వీరు ఏ పనిని కూడా చేయలేరు. ఇది వీరిలో ఉన్నటువంటి స్వార్థం. వీరు ఎవరికి లాభం లేనిదే పని చేయకపోయినా కానీ వీరికి మాత్రం ఇతరులు పనిచేసి పెడతారు. వీరు తమ స్వార్థాన్ని వదులుకొని తమ తెలివితేటలు పలుకుబడిని ఉపయోగించుకొని పనిచేస్తే సమాజానికి ఎంతో మేలు చేసిన వారు అవుతారు. చూసారు కదా, మకర రాశి వారి గురించి అయితే తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.